హాయ్ అండి, welcome back to our channel అమ్మచేతి కమ్మని వంట. ఇవాళ రెసిపీ వచ్చేసి అటుకుల లడ్డు. ఇంట్లో అటుకులు ఉంటే చాలండి, చాలా రకాలుగా ప్రిపేర్ చేయొచ్చు. కృష్ణుడికి అటుకులు అంటే ఇష్టం. అటుకులతో చాలా రకాల ప్రసాదాలు ప్రిపేర్ చేయొచ్చు. కానీ నేను ఈ వీడియోలో లడ్డూలుగా ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఈ లడ్డూలను ఏ విధంగా ప్రిపేర్ చేశానో ఈ వీడియోలో చూసేద్దాం రండి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో ఒక కప్పు అటుకులను వేయించుకోవాలి. నేనైతే ఇంట్లో ఆడిస్తాం చూడండి, ఆ అటుకులను తీసుకున్నాను. మనం బయట మార్కెట్లో కొనే అటుకులు పెద్ద అటుకులు ఉంటాయి కదా, అవైనా పర్వాలేదు. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఈ అటుకులను క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. అటుకుల్ని ఈ విధంగా క్రిస్పీగా వేయించిన తర్వాత వాటిని చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసి పొడిలాగా చేసుకోవాలి. అండి, అటుకుల్ని ఈ విధంగా పొడిలాగా చేసుకుని పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసి డ్రై ఫ్రూట్స్ని వేసి వేయించండి. అటుకులతో మనం చాలా రకాలుగా ప్రిపేర్ చేయొచ్చండి ప్రసాదాలు. అటుకుల పాయసం, అటుకుల లడ్డూలు, అటుకులతో పొంగల్ కూడా చేయొచ్చు, అటుకులతో పులిహోర కూడా చేయొచ్చు. అటుకులు అంటే కృష్ణుడికి చాలా ఇష్టం అండి. అటుకులతో ఏ విధంగా ప్రిపేర్ చేసినప్పటికీ కృష్ణుడికి అంటే చాలా ఇష్టం. డ్రై ఫ్రూట్స్ని ఈ విధంగా వేయించిన తర్వాత వీటిని పక్కకు తీసేసేయండి. డ్రై ఫ్రూట్స్ని పక్కకు తీసేసిన తర్వాత అదే ప్యాన్లో మనం ముందుగా మిక్సీ పట్టిన అటుకుల పొడిని వేసి వేయించండి. ఈ అటుకుల పొడిని 3 నిమిషాల పాటు వేయించిన తర్వాత మనం ఒక కప్పు అటుకులు వేసాం కదండి, అరకప్పు బెల్లం తురుము వేసి వేయించండి. అరకప్పు పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసి హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసి ఒకసారి బాగా వేయించండి. నేనైతే పచ్చి కొబ్బరి తురుమునే వేసానండి. ఒకవేళ పచ్చి కొబ్బరి తురుము మన దగ్గర అందుబాటులో లేకపోతే ఎండి కొబ్బరి ముక్కలు ఉంటే చూసారా, వాటిని కూడా మిక్సీలో వేసి పొడిగా చేసుకుని వేసుకోవచ్చు. చివరిలో కాస్త పచ్చకర్పూరాన్ని వేసి మనం ముందుగా వేయించిన డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆపేసేయండి. స్టవ్ ఆపేసిన తర్వాత మనం పైన 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసి ఒకసారి బాగా చేత్తో కలిపి మనకు నచ్చిన సైజులో లడ్డూలుగా చేసుకోవడమే. వీటిని గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డూలుగా చేసుకుంటే మనకి సైజు బాగా వస్తాయి, లడ్డూలుగా కూడా బాగా వస్తాయండి, విడిపోవు. ఒకవేళ మీకు లడ్డూలుగా చేసేటప్పుడు విడిపోయి పొడుగా అయిపోతుంటే కాచి చల్లార్చిన పాలను ఒక 2 టేబుల్ స్పూన్స్ పాలను వేసి అప్పుడు లడ్డూలుగా చేసుకోండి. నేనైతే పాలను వేయలేదండి, గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలుగా చేస్తే లడ్డూలు బాగా వచ్చాయి.
అంతేనండి, కృష్ణయ్యకు ఇష్టమైన అటుకుల లడ్డూలు రెడీ. చాలా సింపుల్గా టేస్టీగా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. అటుకులు ఉంటే చాలండి, మన ఇంట్లో ప్రసాదాలు చాలా రకాలుగా ప్రిపేర్ చేయొచ్చు. మన ఛానల్లో కృష్ణుడికి ఇష్టమైన ప్రసాదాల రెసిపీస్ అయితే ఉన్నాయి, ఒకసారి చూడండి. మీరు కూడా అటుకులతో ఈ విధంగా టేస్టీగా లడ్డూలను సింపుల్గా ప్రిపేర్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.